బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతారని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ హెచ్చరించారు. ద్వారకా తిరుమల మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన ఐదవ రోజుకు చేరుకున్న నిరవధిక సమ్మె శిబిరాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కట్టా భాస్కరరావు కలిసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం సెంటర్లు తాళాలు తలుపులు బద్దలు కొడుతూ చట్టాన్ని ఉల్లంఘిస్తోందని విమర్శించారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని గత సంవత్సర కాలంగా ఎన్నోసార్లు మొరపెట్టుకున్న జగన్ ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. అంగన్వాడీల సమ్మెకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని అన్నారు. మాట తప్పి మడమ తిప్పిన నేతగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారన్నారు. అంగన్వాడీల ఐక్యతను చూసి ప్రభుత్వం భయపడుతుందన్నారు.
ఉద్యోగులుగా అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం జిందాబాద్. కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం.
ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల నాయకులు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు సాబ్జీ గారి మరణానికి ఈరోజు అంగన్వాడీల తరపున, రైతు సంఘాల తరపున మేము సంతాపాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు ఉద్యోగుల కోసం, కార్మికుల కోసం, రైతాంగం కోసం జరిగిన అనేక ఉద్యమాల్లో ఎమ్మెల్సీ సాబ్జీ గారు పాల్గొని అండగా నిలబడి శాసనమండలిలో తమ వాణిని కూడా వినిపించిన పరిస్థితి ఉన్నది. మరి అట్లాంటి మహోన్నత వ్యక్తి మరణించడం చాలా బాధాకరం. కాబట్టి వారికి మేము జోహార్లు అర్పిస్తూ ఈరోజు అంగన్వాడీల సమ సమ్మెని కొనసాగిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిన్న చర్చలు జరిపి జీతాలు పెంచలేమని చెప్పేసి చెప్పడం అంటే ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఇవాళ అంగన్వాడీలు అనేక పనులు చేస్తూ ఉన్నారు. ఇవాళ పనులు పనులు చూస్తేనేమో బండిడు చాకిరి, జీతం చూస్తేనేమో మూరుడు అన్నట్టుగా ఉన్నది. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ప్రభుత్వం స్పందించాలి, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము రైతు సంఘాలుగా డిమాండ్ చేస్తూ వారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున, సిపిఎం పార్టీ తరపున అట్లాగే ఇతర ప్రజా సంఘాల తరఫున మేము మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం దిగి రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సమ్మెను వెంటనే విరంపజేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం మాట చెప్తా ఉంది, మేము ఎక్కడా కూడా తాళాలు పగలగొట్టమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వలేదు అని చెప్పేసి నిన్న మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు ప్రకటించారు. మరి మీరు ఆదేశాలు ఇవ్వకపోతే ఈరోజు ఎంఆర్ఓ గారో లేకపోతే గ్రామ సచివాలయ సిబ్బందో లేదా ఇతరులు వెళ్ళి అంగన్వాడీ సెంటర్ల తాళాలు ఎందుకు బద్దలు కొడుతున్నారు, వారి మీద కేసులు ఎందుకు బనాయించట్లేదు, ఎందుకు పెట్టడం లేదు, నమోదు చేయడం లేదని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము పరిశీలిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు అంగన్వాడీల సమ్మెని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే ఈ సమ్మె మరింత ఉధృతం అవుతుంది తప్ప తగ్గదు, తగ్గే పరిస్థితి లేదని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల యొక్క సమస్యలను పరిష్కరించి ఇవాళ ఆ రకంగా సమ్మెను విరంపజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ప్రజాగ్రహ ఆగ్రహానికి ప్రభుత్వం గురి కాక తప్పదని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.